అనగనగా మాయా అడవి అనే అడవి మధ్యలో ఉన్నదే మాయా గ్రామం. అయితే ఈ మాయా గ్రామంలోని ప్రజలంతా ఆ అడవిలోని పండ్లను పూలను కోసుకొని అమ్ముకుంటూ బ్రతికేవారు. అంతేకాదండోయ్, అక్కడ ఉన్న మూలికలను కూడా తయారు చేస్తూ కొంతమంది బ్రతికేవారు. అయితే సుజాత ఇలా అంటుంది, ఈ అడవే మాకు జీవనాధారము, ఈ అడవి మాకు ఓ దేవుని యొక్క వరము అని అంటుంది సుజాత. సుజాత అనగానే ఇంకొక రోజు వెళ్ళి ఒక పండ్ల కొట్టును పెట్టుకొని అలా అమ్ముతుంది. ఓ అమ్మా, ఈ పండ్లను చూడు, చాలా తీయగా ఉంటాయి. ఈ పండ్లు మా ఊరిలోని దగ్గర, అంటే మా ఊరి చుట్టూ ఉన్న అడవిలోనిది అని అంటుంది ఆ సుజాత. అవునా, ఈ అడవి ఎక్కడ ఉంది అని అనగానే, ఈ ఊరు చుట్టూ ఈ అడవి ఉందమ్మా, ఈ అడవే మాకు జీవనాధారము, ఈ అడవి వల్ల మేము బ్రతుకుతున్నాము అని అంటుంది సుజాత. అవునా అని తీసుకుంటుంది ఆ అమ్మ పండ్లని. అన్నీ బాగున్నాయి అనే సమయంలో ఓ వ్యాపారి అక్కడ అడవిలో ఉన్న చెట్లను నరుకుతూ మొద్దుల వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. ఆ మొద్దులతో వ్యాపారం చేస్తూ డబ్బులను ఆర్జిస్తాడు. అతనే లాల్చంద్. లాల్చంద్ చాలా మంచివాడు. కానీ లాల్చంద్ డబ్బు పిచ్చిలో పడడం వలన అక్కడ ఉన్న అడవిలోని చెట్లను నరికివేస్తాడు. కానీ ఒక్క చెట్టును కూడా నాటడు. దాంతో అక్కడ ఉన్న చెట్లన్నీ నశించిపోతాయి. చెట్లే కాదండోయ్, అక్కడ జంతువులు కూడా చాలా నశించిపోతాయి. అయితే ఒకరోజు ఏదో పని మీద ఒక రైతు ఆ లాల్చంద్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అతనే మన రాము. రాము మనసులో ఇలా అనుకుంటాడు, నా దగ్గర పదివేల రూపాయలు ఉన్నాయి, కానీ మొద్దులు పదకొండు వేల రూపాయలు కావాలి అని అనుకుంటాడు. అక్కడ వెళ్ళిన రాము, అయ్యా ఇదిగో పదివేల రూపాయలు నా దగ్గర ఉన్నాయి, ఈ మొద్దులను ఇవ్వండి, నాకు నాలుగు మొద్దులు కావాలి, అవి తలుపులకు సరిపడేలా అని అంటాడు. ఆ రాము అన్న మాటలు విన్న మన లాల్చంద్, నేను ఏమీ ఆశ్రమాన్ని పెట్టలేను, దానం చేయడానికి నా దగ్గర డబ్బులు ఉరుకులాడతలేవు అని అంటాడు లాల్చంద్. అనగానే అది విన్న మన రాము ఇంటికి బయలుదేరుతాడు. లాల్చంద్ మాత్రం అక్కడే ఉండి ఇంకొన్ని చెట్లను నరికేస్తాడు. అలా నరకడం వల్ల అక్కడ ఉన్న నెమలి ఆ ర్యాబిట్తో ఇలా అంటుంది, ఇదిగో చూడు, ఈ చెట్లన్నీ నశించిపోతున్నాయి, ఇంకేముంది, మనకు పండ్లు కానీ ఏవి కానీ ఆహారం దొరకవు, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని అక్కడ ఉన్న ర్యాబిట్ అండ్ నెమలిలు మాట్లాడుకుంటాయి. ఇక సుజాత పండ్లని కోయడానికై ఆ అడవిలోకి వెళుతుంది. ఆ అడవిలోకి వెళ్ళే సమయంలో ఏదో వింతైన శబ్దాలు వినిపిస్తాయి. ఆ శబ్దం విన్న సుజాత అక్కడ ఆగి ఆలోచిస్తుంది, ఇలా చేస్తే మేము అందరం ఎలా బతకాలి అని అనుకుంటూ ఇక ఊరికి తిరిగి ప్రయాణమవుతుంది సుజాత. సుజాత ప్రయాణమయ్యి ఆ ఊర్లో వాళ్ళందరికీ కలిసి అక్కడ ఉన్న ఊరి మధ్యలో కచేరీ దగ్గర యువ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇలా అంటుంది, అందరూ వినండి, ఇది చాలా ప్రమాదకరంగా కనబడుతుంది. అడవిలో ఏవో వింతైన శబ్దాలు, దెయ్యాల శబ్దాలు వినబడుతున్నాయి. నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది. నీవు భయపడాల్సిన అవసరం లేదమ్మా, నేను ఉన్నాను. మీ ఊరందరికీ, I means మన ఊరందరికీ నేను ఉన్నానని అంటాడు మన యువ సర్పంచ్. ఇదిగో చూడండి, ఇలా అవుతుంది అడవి. ఇలా కావడం వల్లనే ఆ అడవిలో ఏమో అరుపులు వినబడుతున్నాయని నేను అనుకుంటున్నాను. అడవికి వెళ్ళి చూద్దాం పదండి అని సుజాత అంటుంది. అందరూ భయపడతారు, కానీ అక్కడ యువ సర్పంచ్ మాత్రం భయపడకుండా నేను సాధిస్తాను అని వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ సుజాత అంటుంది, ఇలా చూసారా, ఏదో శబ్దం వినబడుతుంది, వెళ్ళకండి అని అన్నా కూడా మనోడు వెళ్తాడు యువ సర్పంచ్. యువ సర్పంచ్ ప్రశాంత్ ఒక అమ్మని చూస్తాడు. అడవిలోని ఆ అమ్మను చూసి, అమ్మ నీవు ఇక్కడ ఏం చేస్తున్నావు? ఏవో దయ్యాల శబ్దాలు వినబడుతున్నాయి, నువ్వు ఇక్కడ ఉండడం చాలా ప్రమాదకరమమ్మా అని అంటాడు యువ సర్పంచ్ ప్రశాంత్. ప్రశాంత్ అన్న మాటలు విన్న ఆ అమ్మ, ఏమీ కాదులే ప్రశాంత్, యువ యువ సర్పంచ్ గారు, నాకు తెలుసు మీరు వస్తారని, ఈ అడవిని మీ గ్రామాన్ని కాపాడుకుంటారని నాకు తెలుసు, నీవు చాలా మంచి వ్యక్తివి అని నాకు ముందే తెలుసు అని అంటుంది. ఆ అమ్మ ఎవరో ఆ ప్రశాంత్కి తెలియదు. ఆమె ఒక వనదేవత. లాల్చంద్ వల్లనే ఇలా అడవి మొత్తం నశిస్తుందని, లాల్చంద్ యొక్క పనిని ఆపేయండి అని చెప్తుంది. ఆ అలా చెప్పగానే సుజాత కూడా ఇలా చూపిస్తుంది. లాల్చంద్ ఇక్కడ ఉన్న అడవిలోని చెట్లను నరికి మొద్దులను చాలా మొత్తంలో ఇలా వ్యాపారం చేస్తున్నాడు. వ్యాపారం చేయడమే కాదు, ఒక్క చెట్టుని కూడా నాటడం లేదు. వ్యాపారం చేసుకుంటే చేసుకోనివ్వండి, కాదంటలేను, కానీ ఇలా అడవి నశిస్తే మనము మన గ్రామమే అంతరించిపోతుంది అని అంటుంది. అంతటితో యువ సర్పంచ్ కచీర్ దగ్గర ఆ లాల్ చంద్కి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాడు. ఇదిగో లాల్ చంద్ విను, నీ వల్ల అందరూ బాధపడుతున్నారు, ఆ అడవే నశించిపోతుంది, ఆ అడవిలో ఏవో దయ్యాలు తిరుగుతున్నట్లు కనబడుతున్నాయి, ఇలా చేస్తే నీవు కూడా నశించిపోతావు, చనిపోతావు. ఎందుకంటే ఆ అడవే అందరికీ ఆధారం. మేము లేంది నీవు ఎలా వస్తావు? అందరూ ఉంటేనే కదా ఈ గ్రామము, ఈ మన గ్రామము అని అంటాడు. అవునా, చెప్పండి సర్పంచ్ గారు, ఓ యువ సర్పంచ్ గారు, నేనేం చేయాలి? నా వ్యాపారాన్ని బంద్ చేసుకోమంటారా, ఖాళీ చేసుకోమంటారా అని అంటాడు మన లాల్చంద్. లాల్చంద్ మాటలు విన్న యువ సర్పంచ్ ఒక ఉపాయం ఆలోచిస్తూ ఉంటాడు.
సరే, నాకు ఓ వ్యాపారాన్ని పెట్టివ్వండి, లేదంటే నాకు డబ్బులు చాలా వచ్చే విధంగా ఒక పనిని ఇప్పివ్వండి, అప్పుడే నేను ఈ వ్యాపారాన్ని వదులుకుంటాను అని అంటాడు మన లాల్చంద్. లాల్చంద్ మాటలు విన్న ఆ యువ సర్పంచ్ ప్రశాంత్, అక్కడ చూడండి, మీరు చేసిన పనికి ఈ చెట్లు ఎలా నశించిపోతున్నాయో, నశించిపోయిన చెట్ల వల్ల జంతువులు అదేవిధంగా మనం కూడా చనిపోతాము, అర్థమవుతుందా? ఇలా చనిపోతే మీరు ఒక్కడే మిగలాలి అని అంటాడు. సర్పంచ్ గారి మాటలు విన్న అక్కడ లాల్చంద్ ఇలా అంటాడు, అయ్యా నాది తప్పే, కానీ నాకు ఓ వ్యాపారమన్నా ఓ ఉద్యోగమన్నా ఇప్పివ్వండి అని అంటాడు ఆ లాల్చంద్. లాల్చంద్ అన్న మాటలు విన్న ఆ సర్పంచ్ గారు ఇలా ఆలోచించి ఇలా అంటాడు, ఇక నాకు ఓ పని ఇప్పిస్తే నేను పని చేసుకుంటాను సర్పంచ్ గారు అని లాల్చంద్ ఆ సర్పంచ్ గారికి అంటూ ఉంటాడు. ఇంక లేదంటే నాకు ఓ వ్యాపారం పెట్టివ్వండి, ఆ వ్యాపారం వల్ల మన ఊరి వాళ్ళకు కూడా బాగుపడాలి అని అంటాడు లాల్చంద్. లాల్చంద్ మాటలు విన్న ఆ యువ సర్పంచ్ ప్రశాంత్ ఇలా అంటాడు, సరే నేను ఓ వ్యాపారాన్ని ఓ ఉపాయాన్ని ఆలోచించాను. అదేంటంటే మూలికలు అమ్ముతున్నాము కదా మనం, ఈ అడవిలోని మూలికలు అమ్మడం వల్ల చాలా డబ్బులు వస్తున్నాయి. అదేవిధంగా మనము ఓ కొత్త ఉపాయాన్ని ఆలోచించి ఆ మూలికలను ఎక్కువ మొత్తంలో తయారు చేసి మూలికలు అమ్ముదాం. ఆ మూలికల్లోని వ్యాపారంలో నీకు కొంత శాతం డబ్బుని ఇప్పిస్తాను అని అంటాడు యువ సర్పంచ్ ప్రశాంత్. ప్రశాంత్ గారి మాటలు విన్న ఆ లాల్చంద్కి సమ్మతమే అని ఊపుతూ తల ఊపుతూ ఉంటాడు మన లాల్చంద్. లాల్చంద్ అలా చేయడంతో ఇక చూడండి మన గ్రామం ఎలా బాగుపడ్డదో చూసారా మీరే అని మన లాల్చంద్కి జవాబిచ్చిన మన సర్పంచ్ గారు ఇలా అంటూ ఉంటాడు, ఎవరికైనా ఓ సమయం వస్తుంది, ఆ సమయంలో ఏది తప్పో ఏది చెడో తెలియదు, ఆ టైంలో మనము చెప్పాలి, అప్పుడే కదా వారికి తెలిసొస్తుంది అని చెప్తాడు మన యువ సర్పంచ్ ప్రశాంత్. ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకోవడంలో తప్పే లేదు. మనమే బాగుండాలి అనుకోవడం చాలా పెద్ద తప్పు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.